Welcome back to our channel friends. Today new video. Ayyappa Swami దీక్షలు స్టార్ట్ అయ్యాయి. చలికాలం స్టార్ట్ అయింది, సంక్రాంతి దగ్గర రాబోతుంది. వన్ అండ్ హాఫ్ మంత్ ఉంది. padipooja జరుగుతుంది kondagattuలో. మన తెలంగాణ జగిత్యాల జిల్లా kondagattu పుణ్యక్షేత్రంలో గుట్ట కింద padipooja జరుగుతుంది. చాలా అద్భుతంగా పూజ చేస్తున్నారు అండ్ భజనలు జరుగుతున్నాయి. ఆ వీడియో ఉంటుంది ఇక్కడ. ఆ వీడియో ఉంటు ఆ వీడియో తీశాను ఫ్రెండ్స్. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. Let start today video.
Ekadashi ఉన్నాము ఉపవాసము, ఏకాదశి ఉన్నాము ఉపవాసము, శివరాత్రి చేస్తాము జాగారము, శివరాత్రి చేస్తాము జాగారము, శివ.
స్వామి శరణమయ్యప్ప. వీడియో చూశారుగా ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. సీ.
సబ్స్క్రైబ్ చేయండి దోస్తులు, లేటెస్ట్ వీడియోలు వస్తూనే ఉంటాయి.